గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది. కేవలం చంద్రుడు మాత్రమే సప్తమ స్థానంలో యోగిస్తున్నారు. మనోబలంతో బాధ్యతలని చక్కగా జాగ్రత్తగా మొదలుపెట్టాలి, పూర్తి చేయాలి. అనుకున్నది లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు అనాలోచితంగా ఏ పని చేయవద్దు. ఏ పనికి ముందు ప్రాధాన్యత కల్పించాలో ఆ పనిపైన దృష్టి నిలపండి. ఆలోచించి కాలాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. లేకపోతే అనాలోచిత నిర్ణయాలు ప్రగతికి విఘ్నాన్ని కలిగిస్తాయి. గతం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే దగ్గర వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆవేశానికి గురి కావద్దు. ఒకటికి రెండు సార్లు ప్రణాళికలు సిద్ధం చేసి ఏది సరైన మార్గమో ముందుగానే నిర్ణయించుకొని ఆ మార్గంలో పయనించాలి. సత్ప్రవర్తనతో విజయాలు సాధించవచ్చు. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి జరుగుతుంది. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. ఆర్థికపరమైన నియంత్రణ చాలా అవసరం. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విజయాల కోసం కృషిని కొనసాగిస్తూ ఉండాలి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించి నమస్కారం చేయండి.